నమస్తే అండి. కోనోకార్పస్ మొక్కలు, ఈ యొక్క కోనోకార్పస్ మొక్కల నుంచి, ఈ పూల నుంచి వచ్చేటటువంటి పుప్పొడి మనుషుల శ్వాసనాల్లోకి వెళ్ళి ఈ అస్తమా వంటి జబ్బులని ఇవి కలగజేస్తాయి. అయితే మొక్కలు ఎన్నో రకాలు ఉంటాయండి వృక్ష జాతులలో. అవి మనకి జనావాసాలలో ఉండే మొక్కలు కొన్ని ఉంటాయి. ఇవి జనావాసాలకి దూరంగా, ఇవి నీటి కోత ఉండే ప్రదేశాలలో, ఎడారులలో, అంటే ఇసుక తుఫాన్లకి అడ్డుగోడగా ఉండటానికి ఇటువంటి వాటి ఈ మొక్కల్ని పెంచుతూ ఉంటారండి. అయితే వీటి వలన ఏమైందంటే మన జనావాసాలలో ఉండటం వల్ల వీటి యొక్క వేరు వ్యవస్థ భూములకి కొన్ని వందల అడుగుల దూరం వరకు పోయి పైప్ లైన్లలోకి వెళ్ళి తర్వాత కరెంటు లైన్లు కానీ టెలిఫోన్ లైన్లలో కానీ పోయి చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి చెట్లని ప్రభుత్వము వీటిని తొలగించి జనావాసాలకి దూరంగా వందల కిలోమీటర్ల దూరంలో వీటిని నాటవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇటువంటి డివైడర్లలో ఇటువంటి మొక్కలు కాకుండా ఇటువంటి గన్నేరు పూల మొక్కలు ఇవి కాలుష్యాన్ని మంచిగా శుద్ధి చేస్తాయండి. కాబట్టి ఇటువంటి మన మొక్కల్ని నాటాలి. అదేవిధంగా కొన్ని రకాల పూల మొక్కల్ని నాటాలి డివైడర్లలో. అదేవిధంగా ఈ కోనోకార్పస్ మొక్కల బదులు రావి, వేప, మారేడు, మామిడి వంటి మొక్కలు నాటాలని కోరుతున్నానండి. నా పేరు కొట్టూరు నూరి రాజశేఖరు, ప్రకృతి అర్థదిశ వ్యవస్థాపకుని. ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో కూడా ఈ యొక్క చెట్లని తీసేసి తీయాలని చెప్పేసి అని జలాల్ గారు చాలా పోరాటాలు చేస్తున్నారండి. ప్రభుత్వాలు కూడా వీరు వారి యొక్క వాయిస్ని వినిపించారు. మేము కూడా వారికి సపోర్ట్ చేస్తున్నాము. వీటిని జనావాసాల మధ్యలో కాకుండా చాలా వందల కిలోమీటర్ల దూరంలో నాటాలని నేను కోరుతున్నానండి. నమస్తే.